మా style లో రొయ్యల పచ్చడి చూసేద్దాం రండి. మా స్టైల్ అంటే దీంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేశాము. మరి అది అది ఏంటో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. సో ఇందులో ఉప్పు అండ్ నిమ్మరసం వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి. సో ఉప్పు నిమ్మరసం ఏంటి అంటే మనకు నీసు వాసన ఉండకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఉప్పు ఇంకా పసుపు పట్టించి మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి అవి దాంట్లో వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. సో ఇక్కడ చూడండి, మొత్తం అయితే అయిపోయిందనమాట, వాటర్ అంతా పోయినది. సో తర్వాత ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనకి కావాల్సినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. సో ఆయిల్ తీసుకున్న తర్వాత దాంట్లో ఇంకా ఫస్ట్ ఫ్రై చేసిన prawns ఉన్నాయి కదా, అవి మళ్ళీ ఫ్రై చేయాలన్నమాట ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై చేసి ఇంకా కొంచెం రెడ్డిష్గా కావాలన్నమాట. రెడ్డిష్గా అయినాక తీసేసుకోవాలి. ఇంకా తీసి ఇంకొక గిన్నెలోకి అయితే పక్కకు పెట్టేసుకోవాలి. సో ఇంకా ఫ్రై అయినవన్నీ ఇంకా ఇంకొక గిన్నెలోకి అయితే తీసుకొని పక్కకైతే పెట్టాలి. తర్వాత అదే ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు అంటే అదే అండి స్పెషల్ ఇంగ్రీడియంట్, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మాకు మాకు ఎలా తెలుసు అసలు ఈ స్పెషల్ ఇంగ్రీడియంట్ అంటే అది బాగుంటుందా అంటే, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, క్రిస్పీగా అండ్ చాలా బాగుంటుంది అనమాట. సో తర్వాత అది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వే పేస్ట్ వేసుకోవాలి. సో ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఏంటంటే మంచి అరోమా వస్తుందన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఆ అరోమా అనేది వచ్చినప్పుడే మనము తర్వాత వెల్లుల్లిపాయలు యాడ్ చేసేసుకోవాలి కొన్ని. తర్వాత తగినంత కారం అండ్ ఉప్పు ఉప్పు అండ్ కారం ఈ రెండు తగినంత వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు అనేది కొంచెం మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట. మనము ఫస్ట్ దీనికి ఏంటంటే గరం మసాలా యాడ్ చేసినాం అనమాట. కొద్దిగా మనం ఇంట్లో ఉన్న గరం మసాలానే అనమాట, అది కొద్దిగా యాడ్ చేసేసుకొని కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ అంటే చిటికెడు వేస్తే సరిపోతుంది, ఎక్కువ వద్దు. తర్వాత ధనియాల పౌడర్ యాడ్ చేసేసుకోవాలి. సో ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఫస్ట్ ఫ్రై చేసిన ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న prawns ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసి మంచిగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో చల్లగా అయిపోయే వరకు అలాగే పక్కకు పెట్టాలన్నమాట మిక్స్ చేసి. ఇక్కడ మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఒక త్రీ ఫోర్ లెమన్స్ తీసుకొని అది ఒక గ్లాస్లో స్క్వీజ్ చేసేసుకొని ఇంకా నిమ్మరసం అయితే కలిపేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఒక డబ్బాలోకి తీసేసుకొని అది కదపకుండా ఒక త్రీ డేస్ ఉంచాలి. సో అది కొంచెం ఊరి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మేమైతే ఇక్కడ డబ్బాలోకి ఎత్తి పెట్టేసేసాం అనమాట. సో ఇదండి పచ్చడి వీడియో. మీకు అందరికి నచ్చిందా? నచ్చితే మాత్రం please do like, share and subscribe my YouTube channel. Thanks for watching.